పింఛను తీసివేశారనే మనస్తాపంతో నా భర్త చనిపోయాడు అంటున్న భార్య రామలింగమ్మ. రామలింగమ్మ కుటుంబాన్ని పరామర్శించిన సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త గజ్జల సుధీర్ భార్గవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ముప్పాళ్ళ మండలం చాగంటివారిపాలెం గ్రామానికి చెందిన మారూరి రామలింగారెడ్డి ఎమ్మార్వో ఆఫీస్ పక్కన గల ఖాళీ స్థలంలో చెట్టు కురేసుకుని మరణించాడు. మారూరి రామలింగారెడ్డి పెన్షన్ తీసివేశారని మనస్తాపానికి గురై ఎమ్మార్వో ఆఫీస్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలో చెట్టుకు ఉరేసుకుని మరణించారని ఈ సంఘటనపై విచారణ జరిపి తగు న్యాయం చేయవలసిందిగా మృతుని భార్య రామలింగమ్మ ముప్పాళ్ళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పెన్షన్ కట్ చేశారనే కారణంతో చనిపోయారన్న విషయం తెలుసుకున్న సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సుధీర్ భార్గవరెడ్డి, మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తోటే రామలింగయ్య కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం తోట రామలింగ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు. మృతుని భార్య రామలింగమ్మ మాట్లాడుతూ పెన్షన్ నిలిపివేస్తున్నట్లు సచివాలయం నుంచి నోటీస్ ఇచ్చారని, అప్పటి నుంచి మనస్తాపానికి గురై భోజనం చేయట్లేదని తీవ్రంగా ఆలోచనలో పడ్డారని, ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఇంటి నుంచి బయటకు వచ్చి ఎమ్మార్వో ఆఫీస్ పక్కన చెట్టుకు ఉరివేసుకుని మృతి చెందారని, నోటీస్ ఇవ్వకుంటే నా భర్త బ్రతికి ఉండేవారని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ గత మూడున్నర సంవత్సరాలుగా మరూరి రామలింగారెడ్డికి దివ్యాంగుల పెన్షన్ వస్తుందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో భాగంగా పెన్షన్ తీసివేయడం వల్ల మనస్తాపానికి గురై చనిపోతే దీనికి కూడా గ్రామంలోని టీడీపీ నాయకులు గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజం తట్టినట్లు ముందుగానే వైసీపీ నాయకులు సుధీర్ భార్గవరెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రాజకీయం చేస్తున్నారని మీడియాకి ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందని, రామలింగారెడ్డి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇది ముమ్మాటికి కూటమి ప్రభుత్వం హత్య చేసిందని, మరూరి రామలింగారెడ్డి గత మూడున్నర సంవత్సరాలుగా దివ్యాంగుని పెన్షన్ తీసుకుంటున్నారని, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని రీవెరిఫికేషన్ పేరుతో కూటమి ప్రభుత్వం డాక్టర్లను, అధికారులను భయపెట్టి పర్సంటేజ్ తక్కువ వేసి తీసేసే పనిలో ఉందని, దివ్యాంగులపై కూడా రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారని, ఈ రోజు రామలింగారెడ్డి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన చనిపోయాడంటే మండల ఎండిఓ సచివాలయం ద్వారా ఇచ్చిన నోటీసులో నీ పెన్షన్ నిలిపివేస్తున్నట్లు తెలియజేయటం వల్ల మనస్తాపానికి గురి ఆత్మహత్య చేసుకున్నాడని, వారి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు.
పాలెం ముప్పాళ్ళ మండలం సత్తెనపల్లి నియోజకవర్గంలో మారూరి రామగారెడ్డి అనే ఒక ఎంఆర్ ఆఫీస్ ముందు పక్కన చెట్టు గురి వేసుకొని సూసైడ్ చేసుకున్నాడు. కారణం ఏంటంటే అతని పెన్షన్ పోయిందని, పెన్షన్ ఆపేస్తున్నారని ఒక నోటీస్ ఇవ్వడం వల్ల దానికి ఆయన బాధపడుతూ అది తట్టుకోలేక వచ్చే జీ ఆధారం పోయిందని, ఇప్పుడు నేను ఏం చేయాలని అతని రోజు ఇంట్లో చేసే వీటికి వాళ్ళ వైఫ్ ఒక ఒకదాని మీద అవుద్దా లేదని ఆలోచించి అతను ఆ మనస్తాపడి సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇది కేవలం పెన్షన్ ఆపేయడం వల్లే. అది రిసీవ్ చేసిన దగ్గర నుంచి అతను వాళ్ళ వైఫ్ చెప్తూనే ఉన్నారు, ఊళ్ళో బాధపడుతున్నా అంటే ఇంట్లో బాధపడుతూనే ఉన్నాడు, సరిగ్గా ఆహారం కూడా సరిగ్గా తీసుకోవట్లేదని. దాని నుంచి బాధపడుతూ ఈరోజు పొద్దున బయటికి వెళ్ళడం జరిగిందంట. తర్వాత ఏమైనా చూసుకుంటే ఒక ఎంఆర్ ఆఫీస్ ముందు సూసైడ్ చేసుకోవడం జరిగింది. చెట్టుకు ఊరేసుకొని చచ్చిపోయారు. ఇది ఎట్లా జరిగినా ఏం జరిగినా ఇంతవరకు మేము దీని గురించి ఇష్యూ చేయలేదు, ఏం మాట్లాడలేదు, ఏం లేదు. ఈరోజు మధ్యాహ్నం మేము వచ్చింది ఇప్పుడు సుమారు ఎనిమిది గంటలు అవుతుంది, ఏడు గంటలకు వచ్చాము, ఇప్పుడు ఎనిమిది అవుతుంది. మధ్యాహ్నం నుంచే టీడీపీ వాళ్ళు ఇది ఇంట్లో గొడవే, దీన్ని సుధీర్ భార్గవ రెడ్డి గారు, గోపిరెడ్డి గారు దీన్ని ఇష్యూ చేస్తున్నారు, దీన్ని వేరేగా తీసుకెళ్తున్నారు, ఇది పెన్షన్ నుంచి కాదు అని చెప్పి వాళ్ళు ముందు నుంచి చెప్పడం జరిగింది. ఇది గుమ్మడికాయ దొంగ అంటే అంటే భుజాలు తరుకున్నట్టు వాళ్ళు ముందే ఊహించుకొని మేము అడుగుతామని చెప్పి మేము దాని గురించి మాట్లాడుకుని ముందే మా దగ్గర ఇష్యూ రాకముందే వాళ్ళు వీడియోలు రిలీజ్ చేయడం, మీడియాకి ఇవ్వడం ఇది జరుగుతుంది. అసలు ఎవరున్నారు వాళ్ళతో మేము మాట్లాడలేదు ఇంతవరకు, మేము దాని గురించి ఏం చేయలేదు. ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళాం అంతే. మేము ముందు అతను ఓదార్చి ఆ తర్వాత కదా వాళ్ళ వాళ్ళ భార్యగా మొత్తం అడిగి వివరాలు తెలుసుకొని చూస్తే అతనికి రెండు వేల ఇరవై రెండు నుంచి డిసెంబర్ ఇరవై రెండు నుంచి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు డాక్టర్ గారు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగే చెక్ చేసి నలభై శాతం ఉంది అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ రీవెరిఫికేషన్ అని చెప్పేసి యథావిధంగా ఇప్పుడు అందరూ అందరూ చూస్తూనే ఉన్నాం, పెన్షన్ తీసేస్తున్నారు, తగ్గిస్తున్నారు. ఆ ప్రాసెస్లో ఇది ఒక పథకంలో, ఇది ఒక కార్యక్రమంలో ఇది ఒకటి నలభై శాతం తక్కువ ఉందని చెప్పి పెన్షన్ తీసేశారు అతనికి. అతను ఇన్నాళ్ళు వస్తున్న పెన్షన్ పోయిన బాధతో ఈ పని చేస్తున్నాడు. ఇలా ఇంకా ఇంకెంతమంది చేసుకుంటారు ముందు ముందు. పొద్దున చూసాం అచ్చంపేటలో ఒక అతను అయితే మరీ అసలు సెర్బ్రల్ పాల్సీతో మంచం మీద పడిన పిల్లోడికి పూర్తిగా పేరెంట్స్ మీద, తల్లిదండ్రుల మీద ఆధారపడిన పిల్లోడికి కూడా పెన్షన్ తీశారు. అలాగే చూస్తే పిడుగురాల్లో తుర పెత్తరపురంలో ఒక మహిళ, ఆ అమ్మాయికి కూడా కళ్ళు కనిపించవు, రెండు కాళ్ళు పనిచేయట్లేదు, పూర్తి మంచమే పడిన అమ్మాయికి, ఆ అమ్మాయికి కూడా తొంభై శాతం నుంచి ఎనభై ఐదు శాతం నుంచి యాభై ఐదు శాతం తీసుకొచ్చారు. అంటే పదిహేను వేల నుంచి ఆరు వేలకు తీసుకొచ్చారు. ఇలా అందరికి తగ్గించుకుని పోవడానికి ఉన్న ప్రాసెస్లోనే ఇది కూడా ఇట్లా చేశారు. అందులో భాగంగానే ఇది కూడా జరిగింది. దానికి ఆయన బాధతో తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీతో మేము వాళ్ళకి న్యాయం జరిగేదాకా పోరాడతాము. వాళ్ళ ఫ్యామిలీతో మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా నించుంటుంది. వాళ్ళకి న్యాయం జరిగేదాకా వాళ్ళతో పాటు నడుస్తాము, వాళ్ళతో తోడుగా ఉంటాము. Thank you.
Palem గ్రామస్తుడైన మారూరి రామలింగారెడ్డి అనే నలభై ఐదు సంవత్సరాలు యువకుడు ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్యలో ఎంఆర్ఓ ఆఫీసు పక్కనే ఉన్న చెట్టుకి ఊరేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
దీనికి ముఖ్య కారణం తన పెన్షన్ ఏదైతే వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో అది మీకు వచ్చే నెల నుంచి అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఆపేస్తామని చెప్పి ఇక్కడ MUPALLA మండలం మండల ఎండిఓ గారు, మండల డెవలప్మెంట్ అధికారి, సచివాలయ సిబ్బంది ద్వారా తనకి నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులో క్లియర్గా ఈ పెన్షన్ నిలిపివేయటం జరుగుతుంది అని చెప్పి క్లియర్గా నోటీసులో చెప్పటం జరిగింది. ఈ నేపథ్యంలో గత ఐదు ఆరు రోజుల నుంచి ఈ నోటీస్ తీసుకున్న తర్వాత నుంచి సరైన ఆహారం తీసుకోకుండా మానసికంగా ఆయన కుంగిపోయి ఈరోజు ఉదయమే ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య, ప్రభుత్వమే హత్య చేయించింది. ప్రభుత్వం యొక్క విధానాల వల్లనే ఈరోజు రామలింగారెడ్డి అనే వ్యక్తి చనిపోయాడు. నిజంగా ఒక నిండు ప్రాణాలు ఈరోజు చనిపోవడానికి కారణం, ప్రాణాలు పోవటానికి కారణం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. వీళ్ళు కొత్త పెన్షన్లు ఇవ్వాలని పాత పెన్షన్లు తీసేసే కార్యక్రమం పెట్టి అటు డాక్టర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి పర్సంటేజ్లు వేయొద్దని చెప్పి, ఇటు మండల అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ పెన్షన్లు తొలగించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప వాళ్ళు నిజాయితీగా ఎవరు ఇబ్బంది, ఎవరు ఈరోజు పెన్షన్కి అర్హులో వాళ్ళందరినీ ఉంచాలి అనే కార్యక్రమం చేయట్లేదు. ఈ మారూరు రామలింగారెడ్డి రెండు వేల ఇరవై రెండు నుంచి పెన్షన్ తీసుకుంటా, అంటే దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటూ ఉన్నాడు. ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడతారు, కుటుంబ కలహాలకు కారణం అని చెప్తారు. ఏ నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు చనిపోయినా వైసీపీ వాళ్ళు చనిపోతే కుటుంబ కలహాలు, లేకపోతే మద్యం తాగి చనిపోయాడని చెప్తారు, లేకపోతే అప్పులు బాధ అని చెప్తారు. వాస్తవాలు ఎంక్వైరీ చేసుకోండి. అతను కుటుంబ కలహాలు ఏమీ లేవు, అప్పులు లేవు. అతను కేవలం పెన్షన్ తీసేశారనే మానసిక వ్యాధితో, మానసిక బాధతో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఊరేసుకునేవాడు ఎక్కడో పొలంలోనో లేకపోతే తన ఇంట్లోనో ఊరేసుకుంటాడు. కానీ అతను
Bharathavanitha T V.